మైనంపల్లి నుండి ప్రాణహాని ఉంది హనుమంతరావు అండతో ఆయన అనుచరులు ఎమ్మెల్సీ షంబీపూర్ రాజుకు బెదిరింపులు ఫోన్ చేసి అంతు చూస్తామంటూ వార్నింగ్ ఆ సైబరాబాద్ పోలీసులకు బీఆర్ఎస్ నేతల ఫిర్యాదు మైనంపల్లి గుండాగిరిని ప్రోత్సహిస్తున్నారు పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలకు కరువు దాడులు గంజాయిలు పెరిగిపోతున్నాయి బీఆర్ఎస్ నేతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది ఈ రాష్ట్రానికి సంబంధించి ఒకసారి మీరు ఆలోచించండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడిగా మైనంపల్లి రోహిత్ ఉంటాడు అందులో మాజీ సభ్యుడిగా మైనంపల్లి హనుమంతరావు పనిచేస్తాడు మల్కాజ్గిరికి వచ్చి గదే బెదిరింపులు అర్ధరాత్రి కానీ వాళ్ళ మీద నో ఎఫ్ఐఆర్ నో కేస్ మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్సీకి సంబంధించిన శంభుపూర్ రాజును కూడా బెదిరిస్తున్న పరిస్థితి కనబడింది ఆయన రాజ్యాంగ బద్దంలో ఒక పదవిలో పనిచేసిన వ్యక్తి ఒక పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుడు ఆయనను చంపేస్తామని బెదిరిస్తున్నారంటే ఇక ఇంతకంటే దారుణం మీకు ఎక్కడ ఉంటుంది అయ్యా ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి గారు శాంతి భద్రతలు ఎక్కడున్నాయి తెలంగాణలా శాంతి భద్రతలు ఎక్కడ కనబడుతున్నాయి ఈ తెలంగాణలో నా తెలంగాణ తెలంగాణ తల్లి కూడా కన్నీళ్లతోనే గర్భసోకంతోనే ఏడుస్తున్నదేమో ఈ తెలంగాణలో ఎక్కడ చూసినా ఏటువైపు చూసినా కూడా ఇదే పంచాయతీ కొనసాగుతున్నది కదా ఇంకేం చేయాలి చూడూరి మైనపల్లి నుండి ప్రాణహాని ఉంది అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది రాజకీయ నాయకుడినే ప్రాణహాని ఉన్నదని కంప్లైంట్ చేస్తే సామాన్యుల పరిస్థితి ఏంది పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సంగతి ఏంది అంటే వాళ్ళు బతకాలన్నా ్రతకద్దా ఈ తెలంగాణలో ఉండాలనా అంటే ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ట్యాక్సిని చేస్తా అంటే కరెక్టేనా ఇక చూడరు ఒక లీడరే బెదిరిస్తా అని ఇంకో లీడర్ నాయించా ఇక మన మన సామాన్యుల పరిస్థితి ఏంది అంటున్నా ఇంతకంటే దారుణం ఇంతకంటే ఘోరం ఏముంటది రైట్ ఇక